అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఇవాళ వీడియోలో మనకి జగన్నాథ స్వామి రథయాత్ర, స్వామివారిని విశేషంగా మనందరం కూడా పూజించుకోవాల్సిన అతి ముఖ్యమైన రోజు. మరి ఈ ఆషాఢ మాసంలో ఎప్పుడు ఈ పూజను చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. మనకి జగన్నాథ స్వామి రథయా రథయాత్ర సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడే జగన్నాథ స్వామిగా వెలసి మన మనందరినీ ఆశీర్వదించే అతి ముఖ్యమైన రోజే జగన్నాథ స్వామి రథయాత్ర జరిగే రోజు. ఆషాఢ మాసంలో రెండవ రోజు అంటే పాడ్యమి మొదటి రోజు, ఆషాఢ మాసం మొదలవగానే రెండవ రోజు విధియ. అంటే మనకి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జూన్ ఇరవై ఏడవ తారీఖు ఎంతో విశేష విశేషంగా జగన్నాథ స్వామి రథయాత్ర. ఈ రోజున మనము స్వామివారికి తప్పనిసరిగా పూజన చేసుకోవాలి. అయితే మనం ఆల్రెడీ వారాహి నవరాత్రులు మొదలుపెట్టాం కదండి. ఇవాళ నుంచి జూన్ ఇరవై ఆరవ తారీఖు నుంచి ఒక పక్క అమ్మవారి పూజను చేసుకుంటూనే స్వామివారిని కూడా విశేషంగా ఆరాధించవలసిన రోజే జూన్ ఇరవై ఏడవ తారీఖు ఆషాఢ శుద్ధ విధియ. ఈ రోజునే జగన్నాథ స్వామి రథయాత్ర. స్వామివారిని శ్రీకృష్ణ పరమాత్ముని రూపంలో ఆరాధించవచ్చు. మీ దగ్గర జగన్నాథ స్వామి చిత్రపటం ఉంటే కనుక పూజలో పెట్టుకుని పూజించుకోండి. లేదంటే శ్రీకృష్ణుల వారి చిన్న విగ్రహం కానీ చిత్రపటం కానీ ఉన్నా సరే మీరు తప్పనిసరిగా ఈ రోజున పూజన చేసుకోవాలి. ఇక్కడైతే నేను కృష్ణుల వారు పెట్టుకున్నాను. అంటే అందరి దగ్గర జగన్నాథ స్వామి చిత్రపటం ఉండదు కాబట్టి నేనైతే ఆ స్వామి వారిది కూడా పెట్టుకుంటాను. మనకి వారాహి నవరాత్రులు మొదలైన రెండో రోజే అమ్మవారికి పూజ చేసుకుంటూనే ఈ జగన్నాథ స్వామి వారిని కూడా పూజించుకోవాలండి. స్వామివారిని కృష్ణుని రూపంలో కానీ జగన్నాథ స్వామి రూపంలో కానీ ఏర్పాటు చేసుకుని పిండి దీపాలను వెలిగించి స్వామివారికి ఎంతో ఇష్టమైన మనకి తులసి దళాలు కానీ ఎర్రటి మందార పూలు కానీ ఎర్రటి పూలు ఉంటాయి కదా, అవి సమర్పిస్తూ స్వామివారి అష్టోత్తర శతనామావళితో పూజించుకోవాలి. ఎవరైతే జగన్నాథ స్వామి వారిని ఆరాధిస్తారో వారు మళ్ళీ వచ్చే సంవత్సరానికి ఇదే సమయానికి మంచి సంపన్నులు అవుతారట. అంటే ఎవరి ఇంట అయితే జగన్నాథ స్వామి రథయాత్ర రోజు స్వామిని పూజ చేసుకుంటారో వాళ్ళకి సిరి సంపదలు కలుగుతాయి అని ఒక నమ్మకం. అందుకని స్వామివారి పూజని చేసుకుంటారు. ముఖ్యంగా రథయాత్ర జరిగేటప్పుడు స్వామివారి రథాన్ని ముట్టుకున్నా చాలు ఎంతో పుణ్యం కలుగుతుందని భావించే మనము అటువంటి రథయాత్ర రోజున ఇంట్లో మనందరం కూడా ఈ పూజను చేసుకోవాలి. మీరు చేయగలిగితే బ్రహ్మముహూర్తంలో చేసుకోవచ్చు, లేదంటే డే టైం అయినా సరే స్వామివారి పూజని జగన్నాథ స్వామివారి పూజను చేసుకోవాలి. ఈ రోజున స్వామివారి జగన్నాథ స్వామి చిత్రపటం ఇలా ఉంటుందండి. పెట్టుకొని స్వామివారిని అష్టోత్తరాలతో తులసి దళాలతో పూజిస్తూ స్వామివారి గోవిందనామాలు అష్టోత్తర శతనామావళితో పూజన చేసుకోవాల్సి ఉంటుంది. స్వామివారికి ఎంతో ముఖ్యమైన రోజుగా పూరిలో కూడా జగన్నాథ స్వామి రథయాత్ర అనేది చేపడుతూ ఉంటారు. ఆ జగన్నాథ రథయాత్ర గురించి కూడా కొన్ని విశేషాలను ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఈ పూజను చేసుకోవాలనుకుంటున్న వారు ఆల్రెడీ వారాహి నవరాత్రులు చేస్తున్నా సరే ఇంట్లో నిత్య పూజ నిత్య పూజా మందిరంలో కానీ లేదా మీరు స్వామివారి చిత్రపటం లేదా విగ్రహం పక్కన పెట్టుకునేనైనా ఈ ఈ రోజు శుక్రవారం నాడు ఈ పూజనైతే అమ్మవారి పూజతో పాటు ఆచరించవచ్చండి. స్వామివారికి ఈ విధంగా పిండి దీపాలను వెలిగించి శంకుచక్ర దీపాలు ఉంటే శంకుచక్ర దీపాలు వెలిగించి అలాగే గోమాత బొమ్మ ఉంటే కనుక గోమాతను పెట్టుకుని పూజనైతే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రోజున పానకం, వడపప్పు, చలిమిడి ఏవైనా వండిన పదార్థాలు ఇటువంటివి కూడా స్వామివారికి నివేదన చేయవచ్చు.
ముఖ్యంగా జగన్నాథ స్వామి రథయాత్ర ప్రారంభమైన రోజు ఈ విధంగా పూజ చేయడం వల్ల దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఏమైనా ఉన్నా కూడా వాటి నుంచి బయటపడతారని ఒక నమ్మకం. అలాగే ఆర్థిక స్థితిగతులు కూడా చాలా మెరుగుపడతాయన్న నమ్మకంతో స్వామివారికి ఆడ మగ అని తేడా లేకుండా అందరూ కూడా పూజని ఆచరించవచ్చు. అలాగే ఏదైనా దేవాలయానికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకోవడం కూడా అత్యంత శుభదాయకం.
అత్యంత వైభవంగా పూరిలో కూడా ఈ రథయాత్ర అనేది కొన్ని లక్షల మంది జనాల మధ్య జరుగుతూ ఉంటుంది. స్వామివారి రథాన్ని ముట్టుకున్నా చాలు, ఆ రథం చుట్టుపక్కల ఉన్న గాలి నుంచి కూడా మనకి గాలి వీస్తే ఎటువంటి అనారోగ్య సమస్యలైనా పోతాయని అంతా నమ్ముతూ ఉంటారు. స్వామివారు అక్కడ తిరగాడుతూ ఉంటారని అంటూ ఉంటారు. అందుకనే ఆ పూరి జగన్నాథ రథయాత్రలో పాల్గొనడానికి అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారట. స్వామివారికి ఇంట్లో మనం అక్కడ దాకా వెళ్ళి స్వామివారి రథయాత్ర చూడలేకపోయినా మనం ఇంట్లో అయినా స్వామివారిని ఈ విధంగా ఏర్పాటు చేసుకొని స్వామివారిని ఎప్పుడు పూజిస్తున్నా పిండి దీపాలు వెలిగించడం చాలా మంచిది కాబట్టి పిండి ప్రమిదలు చేసుకొని స్వామివారికి దీపారాధన అనేది రోజు చేసుకోవాలి. అయితే అసలు ఈ జగన్నాథ రథయాత్ర చేస్తారు అనేది తెలుసుకుందామండి. చాలా చాలా బాగుంటుంది ఈ కథలు కూడా. పూరి జగన్నాథ స్వామి వారి గురించి తెలుసుకోవాలి అని అంటే భాగవతంలో శ్రీకృష్ణ పరమాత్ముడు కంసుని వధించిన తర్వాత బృందావనం నుండి స్వామివారు మధురకు వెళ్ళిపోతారట. మళ్ళీ తిరిగి బృందావనానికి కృష్ణుడు రాలేదట. అయితే అసలు ఈ రథయాత్ర చేయడానికి మన పురాణాల ప్రకారం కూడా కొన్ని కథలైతే ఉన్నాయి. ఒకసారి గ్రహణం సమయంలో బలరాముడు, సుభద్రాదేవి, జగన్నాథ స్వామివారు ముగ్గురు కలిసి గ్రహణ స్నానం చేయడానికని చెప్పి ఆ ప్రాంతానికి వచ్చారట. అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం రథయాత్రగా ఆ టైంలో నిర్వహిస్తారని కూడా చెప్తూ ఉంటారు. ముఖ్యంగా వచ్చేసి ఈ రథయాత్రకి గుండీచా బృందావనంలో ఉన్న గుండీచా ఆలయానికి తీసుకువస్తారట స్వామివారిని. తొమ్మిది రోజుల పాటు కూడా స్వామివారు గుండీచా ఆలయంలో ఉండి దర్శనమిస్తారట. అంటే స్వామివారి పుట్టిల్లైన బృందావనానికి అన్న బలరాముడు చెల్లి సుభద్రాదేవితో గడిపి తిరిగి వెళ్ళిపోతారని ఒక పురాణాల ప్రకారం కథ. ఆషాఢ శుక్ల విధియ అంటే మనకి పాడ్యమి రోజు మరుసటి రోజు, పాడ్యమి నుంచి మనకి వారాహిదేవి నవరాత్రులు మొదలవుతుంటే మరుసటి రోజు రెండో రోజు విధియ. అయితే ఆ రోజు నుంచి కూడా మనకి ఈ రథయాత్ర ప్రారంభమై మొదటిగా ఈ దీనికన్నా ముందు స్నానయాత్ర జరుగుతుందట. గర్భాలయం నుండి కూడా ఈ ముగ్గురు మూర్తుల్ని కూడా తీ తీసుకొచ్చి రథం మీద కూర్చోబెడతారు. ముఖ్యంగా వచ్చేసి ఏ దేవాలయం కూడా ఉండదు మూల విరాట్ని తీసుకురావడం అనేది. ఒక్క జగన్నాథ స్వామి గుళ్ళోనే మూల విరాట్గా పూజలు అందుకునే బలభద్ర సుభద్ర బలభద్రదేవుడు, సుభద్రాదేవి, జగన్నాథ స్వామి వారి ముగ్గురు విగ్రహాలను కూడా తీసుకొచ్చి బయటకు తీసుకొచ్చే ఒక ఒకే ఒక్క దేవాలయం ఈ జగన్నాథ స్వామి దేవాలయం. ఈ మూడు పెద్ద మూర్తులను కూడా తీసుకొచ్చి నూట ఎనిమిది కలశాలతో స్వామివారికి అటు అన్నకి చెల్లెలికి కలిపి అభిషేక స్నానం చేయిస్తారట.
అభిషేకం అనంతరం స్వామివారికి గణపతి వేషాన్ని వేస్తారట. అసలు ఈ గణపతి వేషాన్ని ఎందుకు వేస్తారు అని అంటే, ఒక భక్తుడు భక్తుడికి కల్లో కనిపించి గణపతి అక్కడ ఉన్నానని చెప్పి చెప్తారట చూడటానికి రమ్మని. అయితే అతను అక్కడికి వచ్చి చూస్తే అది అక్కడ ఎవరు కనబడరట. అతని పేరు కూడా గణపతి భాటియా. అయితే ఆ గణపతి అక్కడ కనబడక నిరాశ చెంది వెళ్ళి తిరిగి వెనక్కి వెళ్ళిపోతుంటే స్వామివారు మళ్ళీ కనబడి ఇంకొకసారి సరిగ్గా చూడు కనబడతాను అంటారట. అప్పుడు చూస్తే గణపతి వేషంలో స్వామివారు ఆ భక్తుడికి దర్శనమిస్తారు. అప్పటి నుంచి ఆనవాయితీగా కూడా స్వామివారికి ఈ రథయాత్ర అప్పుడు అభిషేకం అనంతరం గణపతి వేషాన్ని వేస్తారనమాట. అయితే ఇది జరిగిన తర్వాత పదిహేను రోజుల పాటు స్వామి దర్శనం కూడా ఉండదు. అంటే స్వామివారికి అన్ని చెంబులతో కలిసి చెంబులతో నీటితో అభిషేకం చేయడం వల్ల జ్వరం వచ్చిందని అలాగా కథల ప్రకారం చెప్తూ ఉంటారు. అందుకనే ఆ టైంలో కూడా ఆ పూరి మొత్తం చాలా వేడిగా ఉంటుందట. ఆ వేడంతా కూడా స్వామివారి జ్వరంగా కూడా చెప్తూ ఉంటారు. ఈ పదిహేను రోజులు గడిచిన తర్వాతే స్వామివారికి మళ్ళీ కొత్త రంగులు వేసి నవయవ్వనం దర్శనం కూడా ఇస్తూ ఉంటారు. ఆ తర్వాత స్వామివారికి జై జగన్నాథ అని అనుకుంటూ ముగ్గురిని కూడా మూడు రథాల్లో కూర్చోపెడతారనమాట. జగన్నాథ రథాన్ని నందిఘోష అని పిలుస్తారట. పదహారు చక్రాలు ఉంటాయి, నలభై నాలుగు అడుగుల ఎత్తు ఉంటుంది స్వామివారి రథం. మరి బలభద్రుడిది తాళధ్వజం తళధ్వజం అని అంటారు. పద్నాలుగు చక్రాలు ఉంటే నలభై మూడు అడుగుల ఎత్తు ఉంటుంది. సుభద్రాదేవిది పన్నెండు చక్రాల గల రథమట, పద్మధ్వజం అంటారు, నలభై రెండు అడుగుల ఎత్తు ఉంటుంది. ఈ విధంగా మూడు రకాల రథాల్లో ముగ్గురిని కూడా కూర్చోబెట్టి ఊరేగించడం జరుగుతుంది. ఈ రథయాత్రలో స్వామివారిని గుండీచా ఆలయానికి తీసుకొస్తారు. అక్కడి నుంచి స్వామివారు తొమ్మిది రోజుల పాటు అక్కడే ఉండి పదవ రోజు వెనక్కి వెళ్ళిపోతారట లక్ష్మీదేవి అమ్మవారి దగ్గరికి. ఈ విధంగా మన పురాణాల ప్రకారం కూడా కొన్ని కథలైతే జగన్నాథ స్వామి రథయాత్ర గురించి ఉన్నాయన్నమాట. మరి మనం ఇంట్లో ఈ విధంగా స్వామివారిని అయితే ఏర్పాటు చేసుకొని ఆయనకి ఎంతో ఇష్టమైన తులసి దళాలు, ఈయన తొమ్మిది రోజుల పాటు తన పుట్టిలుగా భావిస్తున్న బృందావనానికి ఎంత ఆనందంగా వెళ్ళి ఉంటారో అదే రోజు ఆయనకి ఇష్టమైనవన్నీ కూడా సమర్పించి ఈ రోజున మనం ఎవరైతే పూజ చేసుకుంటామో నెక్స్ట్ సంవత్సరానికల్లా కూడా అంతే సంపన్నులు అవుతామని అంటారు. ఈ విధంగా స్వామివారికి ఎర్రటి పూలు కానీ తులసి దళాలతో కానీ స్వామివారికి పూజ అనేది చేసుకోవాలి. అయితే ఈ పూజని ప్రతి ఒక్కళ్ళు కూడా చేసుకోవచ్చు. జగన్నాథ స్వామి వారి చిత్రపటం కనుక మీకు ఆ రూపంలో లేకపోతే ఈ విధంగా కృష్ణుని పెట్టి పూజ చేసుకోండి. ఆ రోజు ఆషాఢ శుక్ల మనకి విధియ వారాహి నవరాత్రులు మొదలై కూడా రెండో రోజు కాబట్టి అటు అమ్మవారి పూజ చేసుకుంటూనే ఇటు జగన్నాథ స్వామి వారి పూజని నిత్య పూజా మందిరంలో కూడా చేసుకోవచ్చు. ఇది సంతానం కోసం చూస్తున్న వాళ్ళు కానీ, ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు దీర్ఘకాలికంగా ఏదైనా వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళని పూజ చేస్తే వాళ్ళకి చాలా తొందరగా నయమవుతుంది అని అంటారు. అందుకనే ఇటువంటి ప్రత్యేకమైన ఈ జగన్నాథ స్వామి రథయాత్ర రోజు అందరం కూడా స్వామివారిని ఈ విధంగా ఆరాధించాలి. స్వామివారికి భోగ్ సమర్పిస్తారు. అంటే ప్రతిరోజు కూడా ఆయనకి తప్పనిసరిగా నైవేద్యం అనేది సమర్పించాలట. ఇంట్లో మనం ఏమైనా వండి పెట్టలేకపోతే మనం ఏదైనా వండుకొని తింటున్నప్పుడు మొదటిగా స్వామివారికి నివేదన చేసి అది తింటే చాలా మంచిదని అంటారు. స్వామివారికి సమర్పించడం మాత్రం తప్పనిసరట. అందుకని మీరు ఏదైతే వండుకుంటారో నాన్ వెజ్ కాకుండా అన్నము ఏదైతే వండుకుంటారో అది స్వామివారికి ముందుగా నా శక్తి కొలది నేను ఇది నీకు సమర్పిస్తున్నాను స్వామి అని నమస్కారం చేసుకొని అప్పుడు అది మనం ప్రసాదంగా కూడా తినాలట. ఈ విధంగా జగన్నాథ స్వామి రథయాత్ర అనేది
ఆ రోజున పూజ చేసుకునే విధానం జూన్ ఇరవై ఏడవ తారీఖు. మరి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే, యూజ్ అయిందనుకుంటే లైక్ చేయటం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తా. అంతవరకు నమస్కారం.